హాయ్ అండి, Jaya Kumari vantaకు స్వాగతం. ఈరోజు మన వంటలో గోధుమ పిండితో బోండాలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. చూడండి, బోండా విరిచి చూస్తేనే ఎంత బాగా వచ్చాయో అర్థమైపోతుంది. అలాగే దీనిలోనికి మంచి రుచిగా ఉండే కొబ్బరి చట్నీ కూడా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ చట్నీతో ఈ బోండాలను కమ్మగా తినేయచ్చు. మరి లేట్ చేయకుండా బోండాలను అలాగే టేస్టీ చట్నీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా పిండిని కలపటానికి గిన్నెలో 2 కప్పులు పెరుగు, 2 కప్పులు గోధుమ పిండి, రుచికి తగినంత సాల్టు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి 3, తరిగిన అల్లం స్పూను, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి దీనిలో వేసుకోవాలండి. అలాగే దీనిలో చిటికెడు వంట సోడా కూడా వేసుకొని బాగా కలపండి. చేత్తో ఈ విధంగా పిండి అంతా కలుపుకోవాలండి. చక్కగా కలుపుకోండి. వాటర్ తక్కువైతే కొంచెం వాటర్ కలుపుకోవచ్చండి. పిండిని ఎక్కువసేపు కలుపుకుంటే బోండా అనేది చక్కగా వస్తుందండి. ఈ విధంగా బాగా కలపండి. ఇలా నానబెట్టిన ఈ పిండిని 2 గంటల సేపు నానబెట్టండి. ఇప్పుడు చట్నీ చేసుకుందామండి. 50 గ్రాములు వేరుశనగ గుళ్ళు వేయించుకుని దోరగా వేగిన తరువాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా నూనె వేసుకుని 4-5 పచ్చిమిరపకాయలు వేయించాలండి. ఇవి వేగిన తర్వాత చల్లారాక మిక్సీ గిన్నెలో కొద్దిగా కొబ్బరి వేసుకోండి. పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు, 30 గ్రాములు పుట్నాలు వేసుకోవాలండి. 2 వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఇవి మిక్సీ పట్టుకుని ఇప్పుడు దీని గిన్నెలో వేసుకుని తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం కడాయిలో కొద్దిగా నూనె వేసుకుని 2 ఎండుమిర్చి, 1 టీ స్పూను చాయ్ పప్పు, అర టీ స్పూను ఆవాలు, కొంచెం కరివేపాకు దోరగా వేయించండి. దీనిలో కలుపుకోండి. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా మనం తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు 2 గంటల పాటు నానబెట్టుకున్న పిండిని తీసుకుని 1 టీ స్పూను జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకుని పిండి 2 నిమిషాలు కలిపిన తర్వాత పిండి పలచగా ఉంటే కొంచెం 2 టీ స్పూన్లు కానీ 1 టీ స్పూన్ కానీ వరిపిండి వేసుకుని కలుపుకోవచ్చండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా పిండి ఇలా తయారవ్వాలండి. ఇప్పుడు బోండాలు వేయించుకోవటానికి కడాయిలో నూనె వేసి వేడి చేయాలి. నూనె మరిగిందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేసుకోండి. ఇలా నూనె కాగిన తరువాత సన్నని మంట మీద పెట్టుకోండి. చెయ్యి తడుపుకుని కొద్దిగా పిండి తీసుకుని కడాయిలో పట్టినన్ని మైసూర్ బోండాలు ఒక్కొక్కటిగా వేసుకోండి. రెండు వైపులా మంచిగా ఎర్రగా వేయించి తీసుకోవాలండి. చూశారు కదా, చక్కగా పొంగాయి. స్టవ్ మాత్రం ఎక్కువలో పెట్టకూడదండి. అప్పుడే మనకు చక్కగా లోపలి దాకా మంచిగా వేగుతాయన్నమాట. లేదంటే వేయగానే కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలాగే ఉంటుంది. ఇలా మనం మార్చి మార్చి కలుపుకుంటూ ఉన్నామంటే చక్కగా వేగిపోతాయండి. చూశారు కదండి, వేగిపోయాయి. తీసేసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.